హలో అందరికీ, ఈ చలికాలం అందరికీ గొంతు గరగర అనుంది కదా, మరి ఇలాంటప్పుడు ఈ చక్కని చిక్కని అల్లం చాయ్ అయితే పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. నేనైతే ఇది అమ్మ చేతి వంట భార్గవి గారు చేసిన రీతిలో చేశానన్నమాట. ఎలా చేశానో మీరు కూడా చూసేయండి. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. ఫస్ట్ అయితే పాలని ఇలా పొంగించేసుకొని బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసేసుకొని వీటిని కూడా బాగా తెల్ల కాగనివ్వాలంట. బాగా మరిగించాలండి. ఈ విధంగా మరిగించినప్పుడు చూడండి, ఇంత అల్లం అయితే తీసుకున్నాను చెక్కు తీసేసి. ఇప్పుడు ఇందులో 2 యాలకల్ని ఇలా వేసేస్తున్నానండి. తర్వాత అల్లాన్ని కూడా దంచేసుకొని వేసేసుకుంటున్నాను. ఈ రెండింటిని కాసేపు మరిగించుకోవాలి. ఇందులో ఒక టీ స్పూన్ టీ పౌడర్ వేస్తున్నాను. మీరు ఏ టీ పౌడర్ అయినా వాడచ్చండి. నేనైతే వాగ్బహ్రీ వాడుతున్నాను. ఇందులో కొంచెం షుగర్ అయితే వేస్తున్నాను. వీటిని బాగా మరిగించాలండి. అంటే మనం ఒక కప్పుకి హాఫ్ కప్పు వాటర్ అయ్యేంత వరకు మరిగించాలన్నమాట. మీరు ఫస్ట్ టైం చేస్తున్నప్పటికి కూడా చాలా ఈజీగా ట్రై చేయొచ్చు. ఇప్పుడు బాగా మరిగిన తర్వాత ఒక కప్పు పాలనైతే వేస్తున్నాను. బాగా గుర్తుపెట్టుకోండి, పాలైతే చల్లగా వేయకూడదు, కొంచెం కాచి చల్లార్చినవే ఉండాలి, గోరువెచ్చగా ఉండాలి. చక్కగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు దీన్ని చక్కగా మరిగించాలండి. ఇందులో సీక్రెట్ ఇంగ్రీడియంట్ చూడండి, రోజ్ పెటల్స్ వేస్తున్నానండి. నేనైతే పచ్చివే వేస్తున్నాను. మీ దగ్గర ఎండిపోయినవి ఉంటే ఎండువి కూడా వేసుకోండి. చాలా టేస్ట్ వస్తుంది దీనివల్ల. చిక్కదనము, రుచి, రంగు అన్నీ వస్తాయన్నమాట. ఇప్పుడు మనము టీని ఇలా కలుపుకోవాలండి. గుంత గరిటె తీసుకొని ఇలా హోటల్ స్టైల్లో కలుపుతూ ఉండడం వల్ల టీ అనేది చిక్కబడుతుందన్నమాట. చాలా టేస్ట్ అయితే వచ్చిందండి ఈ రోజ్ పెటల్స్ వల్ల. నేనేమో అనుకున్నాను కానీ అసలు టేస్ట్ అయితే భలే వచ్చింది. ఇంకా టీ లవర్స్ ఉంటారు కదా, వాళ్ళు బాగా చూడండి నాలాగా. నేనైతే టీ ఎన్నిసార్లు ఇచ్చినా తాగేస్తానండి, అందుకే ప్రిపేర్ చేసుకుంటున్నాను. దగ్గరుండి ప్రిపేర్ చేసుకొని మనం టీ తీసుకుంటే చాలా బాగుంటుంది. మరి ఈ చలికాలం అయితే ఈ అల్లం చాయ్ మన గొంతుకి కానీ మళ్ళీ మనకు దగ్గు అలాంటివి ఉన్నా తగ్గిస్తుందండి. కొంచెం అల్లం ఎక్కువే వేసుకొని ఈ విధంగా గ్లాసెస్లో వేసేసుకోవడమే అండి. ఇంకా ఏముంది, వేడి వేడి గరం గరం చాయ్ అన్నమాట. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ని ఫాలో అవుతున్న వారు ఇంకా మీకు ఏమైనా మరిన్ని వీడియోస్ కావాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మీ ముందుకి మరో మంచి రెసిపీతో వస్తాను. అంతవరకు ఉంటానండి. బాయ్, thank you.